ఈ వీడియో మొత్తం చూసి మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి. మరచిపోవద్దు. అరణ్యంలో ఒక ముని శిష్యుడు తన గురువుగారితో కలిసి తపస్సు చేసుకుంటున్నాడు. ఒకరోజు గురువుగారు శిష్యుడితో, ఈ లోకంలో అత్యంత శక్తివంతమైనది ఏమిటో తెలుసా అని అడిగారు. శిష్యుడు ఆలోచించి, అగ్ని కావచ్చు స్వామి, అది ప్రతిదీ దహించివేస్తుంది అన్నాడు. గురువుగారు నవ్వి, మరి వజ్రం గురించి ఏమనుకుంటున్నావో? అది అత్యంత గట్టి పదార్థం అన్నారు. శిష్యుడు తల దించుకుని, అయితే వజ్రమే కావచ్చు స్వామి అన్నాడు. గురువుగారు తల అడ్డంగా ఊపి, మనిషి మనస్సులోని భావోద్వేగాలే ఈ లోకంలో అత్యంత శక్తివంతమైనవి. అవి మనిషిని ఎక్కడికో తీసుకెళ్లగలవు, సుఖసాగరంలో ముంచెత్తగలవు, దుఃఖంలో కూరుకుపోయేలా చేయగలవు అన్నారు. కాని శిష్యుడికి గురువుగారి మాటలు అర్థం కాలేదు. ఆయన తన మనోభావాలను అదుపులో పెట్టుకుని ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉండేవారు. ఒకరోజు రాత్రి ఊరికి దగ్గర్లో ఉన్న ఒక ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగింది. శిష్యుడు తన గురువుగారిని అక్కడికి తీసుకెళ్లాడు. ఇల్లు మొత్తం కాలిపోతోంది. ఇంటి యజమాని కన్నీరు మున్నీరై రోదిస్తున్నాడు. ఆయన భార్య, పిల్లలు కూడా బోరున విలపిస్తున్నారు. ఆ దృశ్యాన్ని చూసిన గురువుగారి కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆయన కన్నీరు చూసి శిష్యుడికి ఆశ్చర్యం కలిగింది. తన గురువుగారు కూడా ఇలా బాధపడతారా అని అనుకున్నాడు. గురువుగారు శిష్యుడివైపు తిరిగి, చూసావా, మనసులోని భావోద్వేగాల ప్రభావం ఎలా ఉంటుందో? నేను ఎంత ప్రశాంతంగా ఉన్నా ఈ దృశ్యం చూసి నా కళ్లలో నీళ్లు తిరిగాయి. భావోద్వేగాలే మనిషిని ఏడిపిస్తాయి, నవ్విస్తాయి, బాధపెడతాయి, సంతోషపెడతాయి. అవే మనిషిని బలవంతుణ్ణి చేస్తాయి, బలహీనుణ్ణి చేస్తాయి అన్నారు. శిష్యుడికి తన గురువుగారి మాటల అర్థం అప్పుడు బోధపడింది. భావోద్వేగాలే మనిషి జీవితానికి అసలైన రంగులని అర్థం చేసుకున్నాడు. అప్పటి నుండి తన భావోద్వేగాలను అర్థం చేసుకుని వాటిని సక్రమంగా నియంత్రించడం నేర్చుకున్నాడు.